హాయ్, నమస్తే, welcome back to our channel Mana Inti Abhiruchulu. నేను మీ రోజా. ఈరోజు మనం మన హెల్త్కి ఎంతగానో ఉపయోగపడే మునగాకుతో మునగాకు పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ మునగాకు వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అసలు ఇది లివర్కి, కిడ్నీస్కి, హార్ట్కి చాలా మంచిది. దీనివల్ల బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఫస్ట్ మునగాకుని మనం ఇలా కాడలతో తీసుకోవాలి. కాడలతో తీసుకోవడం వల్ల క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కాడలతోటే వాటర్లో ముంచి శుభ్రం చేసుకొని హ్యాంగ్ చేసుకుంటే దేనికైనా వాటర్ మొత్తం వాడిపోతాయి. వాటర్ కంప్లీట్గా వాడిపోయి డ్రై అయిపోయిన తర్వాత ఆకులు అన్నీ ఒలిచేసుకొని ఒక ప్యాన్ తీసుకొని హీట్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అస్సలు ఆయిల్ వేయకూడదు, కంప్లీట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి. మీరు ఆకులు పూర్తిగా ఆరకుండా తీసుకున్నారు అంటే మొత్తం మునగాకంతా దగ్గరకంటా అయిపోతుంది, అంటే మగ్గిపోయినట్టు అయిపోతుంది. అందుకనే కంప్లీట్గా డ్రై అయ్యేటట్టు చూసుకోండి. ఇలా మునగాకుని ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కంప్లీట్గా రోస్ట్ అయినాయో లేదో తెలియాలంటే మీరు ఒక రెండు మూడు ఆకుల్ని చేతిలోకి తీసుకొని వాటిని నలిపి చూడండి. పౌడర్లా అయిపోతే కంప్లీట్గా రోస్ట్ అయిపోయినట్టు. ఇలాగే కరివేపాకు కూడా రోస్ట్ అయిపోవాలి. ఇలా మునగాకు కరివేపాకు రోస్ట్ అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లారనిచ్చుకోవాలి. ఈలోపు అవి చల్లారేలోపు మనం మళ్ళీ సేమ్ ప్యాన్ పెట్టుకొని దీనిలోనే వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని ఇవి కూడా డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళను కూడా లో ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవడం వల్ల కంప్లీట్గా రోస్ట్ అవుతాయి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో కనుక పెట్టినట్టయితే పైన కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ లోపల మాత్రం పచ్చి ఉండిపోతాయి. అందుకని మీరు సిమ్లో మాత్రమే పెట్టుకొని రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా సేమ్ మనం మునగాకు తీసుకున్న గిన్నెలోనే వేసి చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్యాన్లో ఒక two tablespoons oil heat చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు ధనియాలు వేసుకోవాలి. ధనియాలని కూడా కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి, కమ్మటి వాసన వచ్చే వరకు. ధనియాలు ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వీటిని కూడా కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త దోరగా ఉండేటట్టే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్స్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు, ఇష్టానికి తగ్గట్టు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత ఇవి కూడా కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా తేలిగ్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీనిలోనే మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మీరు తీసుకునే మిరపకాయలను బట్టి చూసుకోండి, మరీ ఎక్కువ కారం లేకుండా ఉంటేనే టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ సేమ్ గిన్నెలోకి వేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. దీనిలోనే వెల్లుల్లిపాయలు కూడా వేసి చల్లారనివ్వండి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న ప్యాన్ కాస్త వేడిగా ఉంటుంది కదా, వేడిగా ఉన్నప్పుడే దీంట్లో కొంచెం చింతపండు వేసుకుంటే చింతపండులో ఉన్న తేమ కంప్లీట్గా పోతుంది. ఆ పోవడం వల్ల ముద్ద కింద అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం దీనిలో సాల్ట్ కూడా వేసుకొని అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మునగాకు పొడిని ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు డైలీ తినే ఫుడ్లో దీన్ని కూడా ఒక్క స్పూన్ ఇంక్లూడ్ చేసుకుంటే మీకు చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి దూరంగా ఉంటాయి. మునగాకు పొడిని ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching.